నమస్తే అండి, నేను Shailaja. Welcome back to our channel K K arts and cooking. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. ఈరోజు మన వీడియో వచ్చేసి ఇంట్లోనే ఇన్స్టెంట్గా బాదం మిల్క్ అయితే ఎలా ప్రిపేర్ చేసుకోవచ్చో చూపించేస్తాను. వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూసి మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. మన ఛానల్ని మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఇలాంటి మంచి మంచి వీడియోస్ చూడాలి అనుకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసేయండి. మన ఈ బాదం పాలు ఇన్స్టెంట్గా ప్రిపేర్ చేసుకోవడం కోసం ఒక గిన్నెని తీసుకొని ఒక అరకప్పు వరకు నీళ్ళని బాయిల్ చేసుకోవాలి. ఇరవై ఐదు నుంచి ముప్పై బాదం వరకు తీసుకున్నానండి. నేను హాఫ్ లీటర్ పాలకైతే చేస్తున్నాను. మీ క్వాంటిటీకి తగ్గట్టు చూసి తీసుకోండి. చూసారు కదా, ఇలా బాయిల్ చేసుకున్న వాటర్ని బాదంలో వేసేసి ఒక పది నిమిషాలు పక్కన పెట్టేసేయండి. చక్కగా పొట్టు వచ్చేస్తుంది, నానిపోతాయి. మీరు కావాలి అనుకుంటే ఓవర్ నైట్ అయినా నానబెట్టేసుకొని చేసుకోవచ్చు అనమాట. వేరొక గిన్నె తీసుకొని హాఫ్ లీటర్ వరకు పాలను తీసుకుంటున్నానండి. ఇవి స్టవ్ మీద పెట్టుకొని బాయిల్ చేసుకోవాలి. ఈలోపు వేరొక గిన్నె తీసుకొని కస్టర్డ్ పౌడర్ని యాడ్ చేసుకుంటున్నానండి. నేను one and half spoon custard పౌడర్ని అయితే తీసుకుంటున్నాను. మనకి ఎక్కువ కస్టర్డ్ పౌడర్ అయితే అవసరం ఉండదండి, చాలా తక్కువ క్వాంటిటీ అయితే వేసుకోవచ్చు. ఎందుకంటే మనకి బాదం పాలు బాగా చిక్కగా అవసరం లేదు కాబట్టి తక్కువ వేసుకోవాలి. దానిలో పాలు వేసుకొని ఉండలు లేకుండా మొత్తం కలిపేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఈ కస్టర్డ్ పౌడర్ని ఇంట్లోనే ఈజీగా ఎలా ప్రిపేర్ చేసుకోవచ్చో వీడియో అయితే చేస్తుందండి మన ఛానల్లో, తప్పకుండా చెక్ చేయండి. దీనిలోనే ఒక చిటికెడు పసుపు వేసుకొని కలిపేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. చాలా ఈజీగా ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చండి కస్టర్డ్ పౌడర్ని. సింపుల్ ఇంగ్రీడియంట్స్తో ఒకసారి వీడియో చెక్ చేసేయండి. పది నిమిషాల తర్వాత మనకి బాదం అయితే నానిపోయిందండి. చూసారు కదా, చాలా ఈజీగా అయితే పొట్టు కూడా వచ్చేస్తుంది. ఈ విధంగా మొత్తం పొట్టు తీసేసుకొని సపరేట్ చేసేసుకోవాలి. మనం ఇంట్లో ఇలా హెల్తీగా చేసుకోవచ్చండి. మనం బయట బాదం పాలు తాగుతూ ఉంటాం కదా, ఆ వాటిలో మనకి బాదం ఎసెన్స్ని యూజ్ చేస్తారు. మనలాగా ఇంత బాదంని యూజ్ చేసుకొని చేయరు. ఖచ్చితంగా ఈ విధంగా మీరైతే ట్రై చేయండి. పిల్లలకి పెద్దవాళ్ళకి అందరికీ హెల్తీగా ఉంటుందన్నమాట. చూసారు కదా, ఇలా తొక్క తీసిన బాదంని ఒక మిక్సీ జార్లో వేసుకొని కొద్దిగా పాలు పోసుకొని గ్రైండ్ చేసుకోవాలి. కొన్ని తొక్క తీసిన బాదంని పక్కన తీసి పక్కన పెట్టేసుకోండి, మనకి గార్నిషింగ్కి యూజ్ అవుతాయి. చూసారు కదా, ఈ విధంగా మెత్తగా పేస్ట్ చేసుకోవాలి. ఈ పేస్ట్ని పక్కన పెట్టేసుకోండి. ఈలోపు మనకి పాలు అయితే ఈ విధంగా బాయిల్ అవుతూ ఉన్నాయి. చూసారు కదా, ఇలా ఒక పొంగు వస్తే సరిపోతాయి. ఇప్పుడు దీనిలో మనం పేస్ట్ చేసి పెట్టుకున్నాం కదా, బాదంని పాలను వేసుకొని ఆ పేస్ట్ని అయితే వేసేసుకొని ఒక రెండు నిమిషాల పాటు బాయిల్ అవనివ్వాలి. ఈ పేస్ట్ ఇలా చేసుకొని వేసుకోవడం వల్ల మనకి బాదం ఫ్లేవర్ అనేది చాలా బాగా ఉంటుందండి బాదం పాలలో. ఒకసారి మిక్స్ చేసేసుకొని ఒక రెండు నిమిషాలు కలుపుకోండి.
ఇందులో టేస్ట్కి సరిపడా షుగర్ని యాడ్ చేసుకోవాలి. షుగర్ అనేది మీ ఇష్టం అండి. ఏంటంటే క్వాంటిటీకి తగ్గట్టు, మనకి స్వీట్కి తగ్గట్టు, ఎక్కువ స్వీట్ కావాలంటే కొంచెం ఎక్కువ, తక్కువ కావాలంటే తక్కువైనా యాడ్ చేసుకోవచ్చు. చూసారు కదా, ఇలా ఒక పొంగు వచ్చిన తర్వాత ముందుగా కలిపి పెట్టుకున్న కస్టర్డ్ పౌడర్ని యాడ్ చేసేసుకోవాలి. కస్టర్డ్ పౌడర్ని యాడ్ చేసుకొని ఒకసారి మొత్తం కలిసేలాగా కలిపేసుకొని ఒక పొంగు అయితే రానివ్వాలి. కస్టర్డ్ పౌడర్లో మనం చిటికెడు పసుపు యాడ్ చేసాం కాబట్టి మంచి కలర్ అయితే వస్తుందండి. మీరు పసుపుకు బదులు ఎల్లో ఫుడ్ కలర్ యాడ్ చేసుకున్నా పర్వాలేదండి. ఇందులోనే వెనిలా ఎసెన్స్ ఒక త్రీ డ్రాప్స్ యాడ్ చేసుకోవాలండి. వెనిలా ఎసెన్స్ని ఈజీగా ఇంట్లోనే ఎలా ప్రిపేర్ చేసుకోవచ్చో వీడియో అయితే ఉందండి మన ఛానల్లో, ఒకసారి చెక్ చేసేయండి. చాలా ఈజీగా ఇంట్లో ఉన్న వాటితోనే చేసుకోవచ్చు. చూసారా, మంచి వెనిలా ఫ్లేవర్ అయితే వస్తుంది. చివరిగా ఇలాచీ పౌడర్ని యాడ్ చేసేసుకోవాలి. అంతేనండి, ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా మనకి పాలల్లో అయితే పడిపోయాయి. ఒక్కసారి ఒక్క బాయిల్ అవనిచ్చేసి స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. ఇది ఎక్కువ చిక్కగా అవ్వాల్సిన అవసరం అయితే లేదండి. మనకి కస్టర్డ్ పౌడరు వేసాం కాబట్టి కొద్దిగా లైట్గా చిక్కగా అవుతున్నట్టు ఉంటుంది అంతే. ఎక్కువ బాయిల్ చేశారంటే ఇంకా బాగా గట్టిగా కస్టర్డ్ లాగా అయిపోతుందన్నమాట. అందుకని ఎక్కువసేపు బాయిల్ చేసుకోవాల్సిన అవసరం లేదు. ఇప్పుడు దీన్ని రూమ్ టెంపరేచర్కి రానివ్వండి. చూసారు కదా, పక్కన పెట్టుకున్న బాదంని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నాను. ఇవి ఈ బాదం మిల్క్లో వేసుకుంటే మనకి పలుకులుగా తగులుతూ చాలా బాగుంటాయి. చూసారు కదా, నేను ఒక గంట పాటు ఫ్రిడ్జ్లో పెట్టేశానండి. రూమ్ టెంపరేచర్ వచ్చిన తర్వాత చల్ల చల్లగా పాలైతే బాదం పాలైతే రెడీ అయిపోయాయి. ఇప్పుడు వీటిని సర్వ్ చేసేసుకోవచ్చు. ఎప్పుడు కావాలంటే అప్పుడు సర్వ్ చేసుకోవచ్చండి. మనకి ఫ్రిడ్జ్లో పెట్టుకోకుండా నార్మల్ టెంపరేచర్లో ఉన్నప్పుడు కూడా బాదం పాలను అయితే తాగేయచ్చు. ఇలా మనం బాదం పాలని ఒక గ్లాస్లో వేసుకొని దానిలో ముందుగా కట్ చేసి పెట్టుకున్నాం కదండి పక్కన బాదం ముక్కల్ని, నానబెట్టిన బాదం ముక్కల్ని, ఆ ముక్కల్ని వేసేసుకొని సర్వ్ చేసేసుకుంటే టేస్టీ టేస్టీ badam milk అయితే రెడీ అయిపోయిందండి. లైటింగ్కి సరిగ్గా కనిపించలేదు, అందుకే లైట్ ఆఫ్ చేసి చూపిస్తున్నాను. చూడండి కలర్ అయితే ఎలా వచ్చిందో. ఇంతేనండి, చాలా సింపుల్గా ఇంట్లో అయితే హెల్తీగా బాదం పాలు అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తాగుతారు. తప్పకుండా ట్రై చేయండి. సమ్మర్ కదా, వీక్లో ఒక టూ టైమ్స్ అలా అయినా ప్రిపేర్ చేసుకొని తాగేయచ్చు. ఇదండి మన వీడియో. నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేశారంటే మన వీడియోస్ అన్నీ నోటిఫికేషన్ రూపంలో చూసేయచ్చు. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్ అండి.